నమస్తే అండి. ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే, ఈరోజు మనకి ఏంజల్ నెంబర్స్ పరంగా అంటే ఏంజల్స్ని మనం వశం చేసుకోగలిగే శక్తివంతమైన ఒక డే అండి. అంటే ఏంజల్ డే అని కూడా చెప్పవచ్చు. 1111 అనే ఒక నెంబర్ని సూచిస్తున్న ఒక డేట్ మనకి ఈరోజు కలిసి వచ్చిందండి. అంటే 11వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం. ఈరోజు మనం అండి నిజంగా ఎవరైతే కనుక జీవితంలో ఫస్ట్ స్థాయికి నేను ఎదగాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఉదయం లేవగానే ఈ ఒక్క మాటని అనుకోండి అని చెప్పి మనం తెలియజేశాము. ఈరోజు ఉదయం మాత్రమే కాదండి, ఈరోజు రాత్రిలోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఎవరైతే మీరు చక్కగా ఒక మంచి గోల్ అనేది మీరు పెట్టుకున్నారో ఆ గోల్ అనేది కానీ మీ కోరిక అనేది కానీ తీరాలి అని అంటే కనుక ఈరోజు రాత్రిలోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఆ వాటర్లో మీ గోల్ ఏదైతే ఉందో అది నేను చేయగలను, నేను సాధిస్తాను అన్న ఒక నమ్మకంతో మీ విషయం అనేది ఆ వాటర్తో చెప్పి ఆ వాటర్ని తాగండి ఫ్రెండ్స్. ఒక 11 సార్లు అనుకోండి మీ విషయం ఏదైతే ఉందో అది 11 సార్లు అనుకుంటూ ఆ వాటర్ని తాగి చూడండి. నిజంగా ఈరోజు ప్రపంచం మీరు అనుకున్న కోరికని ఖచ్చితంగా తీర్చగలుగుతుందండి. అంత శక్తి ఉంది ఈరోజు ప్రపంచానికి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. నమస్తే.